కలియుగం అనేది చాలా క్రూరమైనటువంటి కాలము. ఈ కాలంలో సాక్షాత్తుగా వేదోక్తమైనటువంటి ధర్మాన్ని తెలుసుకోవడం అందరికీ కష్టంగా ఉంటుంది. కాబట్టి ఆ వేదోక్తమైనటువంటి అర్థాలన్నింటినీ కూడా నేను చక్కగా సరళంగా లోకాన్నందరికీ కూడా విధి నిషేధములు ఏది చేయాలి ఏది చేయకూడదు అనేటటువంటివన్నింటినీ కూడా చక్కగా కథారూపంలో చెప్పి నేను చేద్దామని అనుకుంటున్నాను. కానీ ఏమవుతోంది అంటే నా జ్ఞానం అంతా పోయింది, నేనేం చేయలేకపోతున్నాను. ఏమిటి కారణం? నహేతుం తత్ర పశ్యామి, దీనికి కారణం ఏంటో నాకు తెలియట్లేదు. స్ఫూర్తి స్ఫూర్తి కాపి నజాయతే, నాకు ఏ స్ఫూర్తి రావట్లేదు, అసలు ఏం తోచట్లేదు, ఏమిటి నా పరిస్థితి? తద్ధేతుం స్ఫూర్తి హేతుం చ ద్రష్టుం త్వాం అహమాగతః ప్రష్టుం మాం త్వాం అహమాగతః. దానికి కారణం ఏంటి, నేను ఇలా ఎందుకైపోయాను అని కనుక్కోవడం కోసం నేను వచ్చాను. అన్యేకం శరణం యామి విరాత్వాం చతురానన సర్వజ్ఞ సర్వకర్తాత్వం మమ భ్రాంతిం నివారయ. నీవు నువ్వు సర్వజ్ఞుడివి, అన్నిటి సర్వ సృష్టి అంతా చేసేవాడివి, నీవే నా అజ్ఞాన అజ్ఞానానికి కారణం ఏమిటో నువ్వు చెప్పగలుగుతావు అని చెప్పి నిన్ను నేను ఆశ్రయిస్తున్నాను. వదహేతు మమ భ్రాంతే నారాయణ స్వరూపిణ నిత్యాచారవతో బ్రహ్మ సర్వజ్ఞస్య సతోపిచ. కాబట్టి ఇటువంటి అంటే ఈ సర్వజ్ఞుడైనటువంటి ఓ బ్రహ్మ, నీవే నాకు సరైన కారణం చెప్పి నా భ్రాంతి కారణం చెప్పు అని చెప్పి అనుకున్నాడు. అప్పుడు బ్రహ్మగారు చెప్తున్నారు, హంతతే కథయిష్యామి గతిం సూక్ష్మాం హి కర్మణాం విచార్య సమ్యక్ కర్తవ్యం కర్మ సాధు ఇతరచ్చయత్. ఏదైనా పని ఒకటి చేయాలంటే చక్కగా విచారించి ముందు వెనుకలన్నీ చూసి దాని కర్మాన్ని ఆచరణ చేయాలి. ఎందుకని అంటే కర్మణాం హి గతి సూక్ష్మ, అంటే మనం అనుకున్నటువంటి స్థూలంగా కనిపించడం కాదు, దాన్ని చాలా సూక్ష్మంగా వివేచన చేసి ఏ పనైనా చేయాలి, లేకపోతే కనుక అది సరిగ్గా పని అవ్వదు. అన్యథా కుర్వత పుంసాం కృతం భవతి చాన్యథా. ఇలా కనుక సరిగ్గా విచారణ చేసి ఆ పని ఏ విధంగా చేయాలో అలా చేయకపోయినట్లయితే కనుక ఆ చేసినటువంటి పని అన్యథా కృతం భవతి, ఒకలాగా అనుకోని మొదలుపెట్టిన పని సరిగా చేయకపోతే అది మరోలా పరిణమిస్తుంది. అంటే మనం అనుకున్నట్టుగా ఆ విషయం మనకి సిద్ధించదు. బుద్ధ్యా యుక్త్వా యుక్త్వార్జనేనాపి గురూణి చ లఘూని చ కార్యాణి సాధయే ధీమాన్ న గర్వాన్ న చ మత్సరాత్. అది చక్కగా చెప్తున్నాడు. దాంట్లో సూక్ష్మాలు అన్నీ కూడా ఆలోచించుకొని కార్యాలు చేయాలి తప్ప గర్వం చేత మత్సరం చేత ఏదైనా పని నేను తలపెట్టి చేస్తాను అనుకుంటే ఆ ఫలం ఆ కర్మ అనేది ఫలితాన్ని ఇవ్వదు. అందుకని ఆ అని ఈ రకంగా కొంత ఆయన ఉపదేశం చేస్తూ ఉన్నారు. యహ అనాది నిధనో దేవః జగత్ జగత్కర్త జగన్మయః జగద్ధాత జగద్ధర్త సదసద్ వ్యక్తమవ్యయం అని ఇప్పుడు చక్కగా ఈ వ్యాసుల వారికి బ్రహ్మగారు ఏం చేస్తున్నారంటే ఆ గణేశ స్వరూపాన్ని ఆవిష్కరించడం కోసం ఎవరైతే అనే మొదలు పెడుతున్నారు అనమాట. ఎవరైతే అనాది నిధన దేవ, అనాది నిధనం ఎటువంటి ఈ పుట్టుకలు చావు పుట్టుకలు కానీ ఇటువంటివన్నీ లేవు, జగత్కర్త జగన్మయ జగత్స్వరూపము జగత్స్వరూపం అవుతున్నాడో, అలాగే జగద్ధాత జగత్తుని అంతా సృష్టించేవాడు, జగద్ధర్త లోకాన్ని పోషించేవాడు, సదసద్ వ్యక్తమ వ్యయం సద్రూపంగానూ ఉన్నాడు అసద్రూపంగానూ ఉన్నాడు. ఇటువంటి పరమేశ్వరుడు ఎవరైతే ఉన్నారో, యహ కర్తుం అన్యథా కర్తుం శక్తః కర్తుం చ సర్వదా, ఎవరైతే ఒకలాగా ఎలా చేయాలనుకుంటే అలాగే చేయగలరు, అన్యథా కర్తుం దాన్ని వేరేగా చేయాలనుకున్నా సర్వసమర్థుడు, కర్తుం అకర్తుం అన్యథా కర్తుం సమర్థ అంటే ఎలాగైనా సరే ఈ ప్రపంచాన్ని తన లీలా విశేషం చేత చేయగలుగుతాడో ఆ భగవంతుడి గురించి ఆ చెప్పాలి అని చెప్తూ, అంతటితో కాకుండా నువ్వేదో నన్ను పెద్దవాడు నన్ను సలహా అడగడం కోసం వచ్చావు, నేనేదో సర్వజ్ఞుడిని నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను కూడా ఒక శక్తికి అంటే ఒక పరమాత్మ ఎవరైతే ఉన్నారో మూల పురుషుడు వాళ్ళకి ఆయనకి అధీన అధీనమయ్యే నేను నా పనులన్నీ చేస్తున్నాను అని చెప్తున్నాడు. అహం విష్ణుశ్చ రుద్రశ్చ సూర్యాగ్ని వరుణాదయ యో విఘ్నహర్త భక్తానాం విఘ్నకర్తే తరస్య చ. నేను అహం అంటే బ్రహ్మగారు ఇక్కడ, విష్ణుశ్చ రుద్రశ్చ సూర్యాగ్ని వరుణాదయ, మనం చూస్తున్నటువంటి ఈ సూర్యాది దేవతలందరూ ఎవరైతే ఉన్నారో, యో విఘ్నహర్త భక్తానాం యహ విఘ్న భక్తానాం విఘ్నహర్త, ఆయన యొక్క చలవ చేతనే మేమందరూ మా మా పనులు చేసుకోగలుగుతున్నాము. తస్మిన్ త్వరకృతవాన్ గర్వం స్వవిద్యా బల సంశ్రయాత్, ఆయన యందు నీవు నీ బల విద్యా బలం అంటే విద్యా మద బలం చేత నువ్వేం చేశావు అంటే ఆయన యందు అపరాధం చేశావు. సర్వజ్ఞతాభిమానేన నకృతం పూజనం త్వయా, నాయన మేమే ఆ గణేశుని యొక్క మహిమ తెలుసుకుంటూ జాగ్రత్తగా మా మా పనులు మేము చేసుకుంటున్నాము, నీవు వేదవ్యాసుడు వేదాన్ని విభజించేశాను కదా అని చెప్పి ఆ అహంకారం చేత నువ్వేం చేశావు అంటే ఆయన పూజన చేయకుండా పురాణ ప్రవచనం అనేది అంటే పురాణాలు రాయడం కోసం అనేది నువ్వు మొదలు పెట్టావు. సర్వజ్ఞతాభిమానేన, అభిమాన అనేది చాలా సందర్భాల్లో మనం ప్రయోగం చేస్తుంటాం. ఇక్కడ ఒకసారి లౌకికమైన విషయం కూడా ఒకటి చూద్దాము. మామూలుగా మనం కొంతమంది నటు నటీ నటుల విషయంలో అభిమాన సంఘాలను పెడుతూ ఉంటారు. అసలు అభిమానం అనే పదానికి అర్థం ఏమిటి అంటే నాకు అతనంటే చాలా అభిమానం అని ఇలా మనం వ్యవహారంలో ఉంటున్నాం. అభిమానం అనే దానికి శాస్త్రంలో చెప్పిన అర్థం ఏమిటంటే భ్రాంతి అని అర్థం. కాబట్టి అభిమాన సంఘం భ్రాంతి కలిగిన వారి యొక్క సంఘము. కాబట్టి మనకి ఆ నటుడు అంటే అభిమానం అనే దానికి అర్థం ఏంటంటే మాకు భ్రాంతి ఉంది ఆయన విషయంలో. ఏంటి ఆ భ్రాంతి అంటే ఆయన వేరు నేను వేరే విషయం తెలియట్లేదు. ఆ నటుడు చాలా వీరావేశంగా ఏమైనా చేస్తే ఈ చూసేవాడు కూడా నేను నేను కూడా అలాగే చేసేస్తున్నానని భ్రాంతి పొందుతున్నాడు అనమాట. కాబట్టి నా భ్రాంతికి విషయం ఆ నటుడు, కాబట్టి నా అభిమానం అని చెప్తున్నారు. కానీ అభిమానం అనే పదాన్ని ప్రయోగిస్తున్నారు కానీ అభిమానం అనే పదానికి అర్థం ఏమిటో తెలియట్లేదు. కాబట్టి మనం మామూలుగా మనం ప్రయోగం చేసేటప్పుడు వారంటే నాకు చాలా అభిమానం అని చెప్పేటప్పుడు కొంచెం తెలుగు భాషలో దాన్ని వేరే అర్థంలో వాడుతున్నా సరే ఆప్యాయత అనురాగం అనేది చెప్పే సందర్భంలో అభిమానం అని మనం చెప్తున్నాం. కానీ ఈ అభిమానం అనే దానికి ఏంటంటే భ్రాంతి అని అర్థము. సర్వజ్ఞతాభిమానేన, చూడండి, సర్వజ్ఞత్వం నాలో ఉన్నది అనే అభిమానం అంటే వస్తుతః ఆయనకి సర్వజ్ఞత్వం లేదు, లేకపోయినా సరే సర్వజ్ఞత్వం నాలో ఉంది, నేను స్వ-, సర్వస్వతంత్రుని, నేనే అన్నీ చేయగలను అనేటటువంటి ఒక అభిమానం బయలుదేరింది. దాని చేత సర్వజ్ఞతాభిమానేన న కృతం పూజనం త్వయా, ఆ గణేశుని యొక్క పూజను నువ్వు చేయలేదు. స్మరణం వా గణేశస్య ప్రారంభే అన్యస్య వా తథా, పోనీ పూజ కాకపోయినా స్మరణైనా చేసావంటే ఆ స్మరణ కూడా నువ్వు చేయలేదు. నా కృతంచ త్వయా వ్యాస తేన భ్రాంతిస్తవా నఘ, నువ్వు చేయలేదు కాబట్టి ఓ వ్యాసుడా, ఇంతటి గొప్పవాడైనటువంటి వేదవ్యాసుడు అయినటువంటి నీకు కూడా ఈ భ్రాంతి అనేది తప్పట్లేదు, భ్రాంతి కలిగింది. యమాహు పరమానందం యమాహు ప-, పరమాంగతిం ఆరంభే సర్వకార్యాణం ప్రవేశే ప్రవేశే వాపి నిర్గమే శ్రౌతే స్మార్తే లౌకికే యహ అస్మృతః విఘ్నం కరోతి చ. చక్కగా చెప్పేశారు ఇక్కడ. ఫలానా పనిలోనో ఫలానా పనిలోనో కాదు, ఆరంభే సర్వకార్యాణం, ఆరంభం ప్రతి పని యొక్క ఆరంభంలో, అలాగే ప్రవేశే వా నిర్గమే వా ప్రవేశిస్తున్న సమయంలో, అలాగే బయటికి బయలుదేరి మళ్ళీ వెళ్తున్న సమయంలో కానీ, శ్రౌతే స్మార్తే లౌకికే, ఇంకేమున్నాయి మూడు రకాలే కర్మలు, లోకంలో ఉండే కర్మలన్నీ మూడు రకాలు. శ్రౌత కర్మ అంటే వేదంలో చెప్పినటువంటి యజ్ఞయాగాది క్రతువులు చేసే సందర్భంలో గణేశుని పూజించాలి. స్మార్త కర్మలు, ఉపనయనాది స్మార్త కర్మలు ఏవైతే ఉన్నాయో అవి చేసేటప్పుడు గణేశుని పూజించాలి. అందుకనే ఎంత చిన్న పని, చిన్న హోమం పెట్టుకున్నా సరే ఇంట్లో మొట్టమొదటి చేసేది ఏమిటంటే గణపతి పూజ పుణ్యాహవాచనం అని రాస్తారు. ఆ తర్వాతే ఏ పని అంటే అన్ని పనులు చేయడానికి కంటే ముందు కూడా గణపతి పూజ అనేది చేయటం ఏంటి అంటే ఇక్కడ చక్కగా మనకు చెప్తున్నారు. శ్రౌతే స్మార్తే లౌకికే, లౌకికమైన కర్మల్లో కూడా గణేశుని పూజించాలి అంటున్నారు. అంటే ఏదైనా ఒక పరీక్ష కోసం చదవటం మొదలుపెట్టినప్పుడు, ఏదైనా ఒక పని లౌకికమైన పని చేసేటప్పుడు కూడా గణేశుని పూజించాలి అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు.